నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
శామీర్పేట్ ప్రెస్ క్లబ్ లో కాంగ్రెస్ నాయకుల ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అలియాబాద్ మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు తుంకి రమేష్, ఎస్సీపల్లి మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు దోసకాయల వెంకటేష్, మార్కెటింగ్ కమిటీ చైర్మన్ నరసింహులు యాదవ్, మేడ్చల్ ఏ బ్లాక్ అధ్యక్షులు జీడిపల్లి వేణుగోపాల్ రెడ్డి ప్రెస్ మీట్లో మాట్లాడారు. ప్రెస్ మీట్ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పాల్గొన్నారు.
జరిగిన అలియాబాద్ మున్సిపాలిటీ మరియు ముచ్చింతలపల్లి మున్సిపాలిటీ బీఆర్ఎస్ పార్టీ మీటింగ్లో ఇక్కడ మాజీ మంత్రి, ప్రస్తుత ఎమ్మెల్యే మల్లారెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు చాలా కఠినంగా ఉన్నాయి. వారు ఇక్కడ గతంలో టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో 5 సంవత్సరాలు మంత్రిగా పనిచేశారు. మంత్రిగా పనిచేసిన మల్లారెడ్డి అభివృద్ధిపై ఏం సోయి లేకుండా అసెంబ్లీలో 24 గంటలు కల్వకుంట్ల కుటుంబాన్ని వారి దొర కేసీఆర్ని పోవడం తప్ప వారి యొక్క జిల్లాకు కాన్సన్ట్రేట్ చేసే సేవలు ఏం లేవు. మరి ముఖ్యంగా ఆయన ఎలాంటి ఇక్కడ ఒక ప్రభుత్వ కాలేజ్ తీసుకురాలేదు, ఇక్కడ జవహర్ డంపింగ్ తీయలేదు, ఎలాంటి సంక్షేమ అభివృద్ధి లేకుండా ఆయన సొంత లాభం కోసమే ఆయన వ్యాపారాలు చేయడానికి మాత్రమే ఆయన మంత్రిగా పనిచేశారు, ఇప్పుడు ఎమ్మెల్యే పనిచేస్తున్నారు. ఎన్నికలు వచ్చినప్పుడు మాత్రమే మాట్లాడే మల్లారెడ్డి ఎన్నికల్లో డబ్బులు ఇచ్చి గెలిచి తర్వాత స్థానిక సంస్థ ఎన్నికలలో డబ్బులు తీసుకొని టికెట్లు ఇచ్చే మల్లారెడ్డి ఈరోజు ఎలక్షన్ రాగానే మొత్తం ప్రగల్భాలు మాట్లాడుతుంది మొత్తం మల్లారెడ్డి గారు. మల్లారెడ్డి అంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో పెద్ద జోకర్. జోకర్కు మాడితే అందరూ వింటారు. కానీ మల్లారెడ్డికి ఉన్న చిత్తశుద్ధి ఎలాంటి చిత్తశుద్ధి లేదు. ఆయన ఆస్తులు కాపాడుకోవడము, ప్రభుత్వ భూములు కబ్జా చేయడము.
ధర్నా చేసిండు వజ్రేష్ యాదవ్ ఘట్కేసర్లు అన్నావు. నువ్వు 10 ఏళ్ళు ఏం పీకినవని ధర్నా చేయకపోతే మేము ప్రభుత్వంలో మేము 2 ఏళ్లల్లా అన్నిటికీ ముందుకు వర్కులు ముందుకు స్టార్ట్ చేసినాం కాబట్టి నువ్వు 10 సంవత్సరాలు ఏం చేయలేదు. నువ్వు మంత్రిగా ఉన్నావు, అది ఉన్నావు, ఇది ఉన్నావు. నువ్వు ఏది అందరికీ చెప్పుకున్నావేమని నేను బీఆర్ఎస్ వాళ్ళకు ఏది కేసీఆర్కు 300 కోట్లు ఇచ్చి మంత్రి పదవి తెచ్చుకున్నావు అనుకున్నావు. ఈరోజు నువ్వు వచ్చి మాతాన కూడా కాళ్ళ బేరానికి వస్తే మా ముఖ్యమంత్రి గారు నిన్ను ఏడదొక్కలను ఆడదొక్కి దూరం ఉంచిండు కాబట్టి ఇక్కడ ఓ 2 సంవత్సరాలు సైలెంట్గా ఉన్నావు. ఇప్పుడు ఏదో మున్సిపల్ ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి ముందుకు వచ్చి ఇష్టం వచ్చినట్టు కుక్కరినట్టు వస్తున్నావు. ఇట్లా బట్టి వచ్చి ఆ ఒర్రుడు బంద్ చేసుకో. ఇంకా కూడా చెప్తున్నాం ఇప్పుడు ఏమని, నిన్న ఏదో అన్నాడు ఇందిరమ్మ ఇండ్ల గురించి మాట్లాడిండి ఈయన. కేసీఆర్ వచ్చి మూడుచింతలపల్లిని ఏ దత్తత తీసుకొని పీకి పడేసిండు అని ఆయన. ఈయన ఒక్కిళ్ళు కట్టలేదు కేశవరంలో, ఏది సీకులు నిలబెట్టి ఉన్నాయి. అలాంటిది ఇప్పుడు ఈయన వచ్చి ఈయన మంత్రి, ఆయన ముఖ్యమంత్రి, అదే మా మండలను ఎన్నుకుండు అయినా కానీ ఎక్కడేం చేయలేదు. సీకులు నిలబడి కనిపిస్తుంటాయి. ఇప్పుడు మేము అదే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 2000 ఇండ్లు స్టార్ట్ చేసినాము. 600 100 ఇండ్లు ఇనాగ్రేషన్స్ అయిపోయినాయి.
500 ఇండ్లు స్లాబులు పడ్డాయి. రా చర్చకు రా, ఏడికి వస్తావా? నీ మనుషులను తోలిస్తావా? నువ్వే వస్తావా? శామీర్పేట చెరువు కట్ట మీద మైసమ్మ తల్లి దగ్గర కూర్చుందాము. కూర్చొని ఏదేది చేసినాము, మేమేం చేసినాం చెప్తాం, మీరేం చేసి చెప్పుర్రి. ఇంకా ఘట్కేసర్ బ్రిడ్జి అనే ఒకటి కొత్త రాగం ఎత్తుకుంటు ఈయన కూడా ఆ 10 సంవత్సరాల బ్రిడ్జ్ గురించి గుర్తు రాలేదు. ఇప్పుడు బ్రిడ్జి కోసమైనా ఏది మెల్లమెల్ల మెల్లమెల్ల మాట్లాడుతుండు. ఆ మాటలన్నీ బంద్ చేసుకో. 3 మున్సిపాలిటీలను కైవసం చేసుకుంటాం కాంగ్రెస్ పార్టీ. నువ్వేదో అందరినీ బెదిరించి ఎన్ని కోట్లు పెడతారు ఒక్కొక్క చైర్మన్, లేకపోతే ఏది ఒక్కొక్క కౌన్సిలర్ ఎన్ని లక్షలు పెడతారని అంటున్నావు కదా. మేము ప్రజలలో ఉన్నాము. 2 సంవత్సరాల నుంచి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో ప్రజలలో ఉన్నాం కాబట్టి.
అన్నీ కావాయా. లాస్ట్ ఒక మాట మాట్లాడతా. చైర్మన్లు అయితే మీ వాళ్ళే ఉన్నారు, కోఆపరేటివ్ సొసైటీ చైర్మన్లు. మీరు మేము ఒక్క మోటార్ కూడా కాళేశ్వరం ఆన్ చేయలే. కాళేశ్వరం నీళ్ళే తెలంగాణకు గోదావరి నీళ్ళు రావాలి. గతంలో ఎన్నోడ్లు కొన్నాం, ఇవాళ మేము మొన్న ఎన్నోడ్లు కొన్నాం. దీని మీద చర్చకు సిద్ధమా? ఎందుకు మాట్లాడుతావు? బ్రోకర్ మాటలు, బద్మాష్ మాటలు, బైరాగి మాటలు ఏంటది అవసరమా? పెద్ద మనిషి నువ్వు, మాకు ఆదర్శంగా ఉండాలి. చదువులు చెప్తున్నా, కాలేజీలు పెడుతున్నా అంటావు, మస్తు మాటలు వస్తున్నాయి. కానీ మా అయ్య యాదికొచ్చి పాడవుతున్నా. పెద్ద మనిషివి, మా ముఖ్యమంత్రిని కానీ మా ఇన్ఛార్జ్ వజ్రేష్ అన్నాను కానీ పల్లెత్తు మాట అన్నా మళ్ళొక్కసారి అంటే మాత్రం అనవసరమైన మాటలు పడతావు. అదే కాదు, ఇంకొక మాట చెప్తా. అసలు నువ్వు మా తమ్ముడు చెప్పిండు ఇంతకుముందుకే ముఖ్యమంత్రి దగ్గర, అరే డీకే శివకుమార్ గారి దగ్గర పోయి నువ్వు ఏం చేసినావో పత్రికలో రాసినావు, నేను చెప్పాల్సిన అవసరమా? కాళ్ళు అందుకుంటావు, రాళ్ళు అందుకుంటావు మల్లారెడ్డి గారు. అసలు ఒకటి చెప్పాలనా, అసలు నీ డిఎన్ఏ ఏంది? అవసరం అంటే కాంగ్రెస్ అంటావు, అవసరం అంటే టీడీపీ అంటావు, అవసరం అంటే టీఆర్ఎస్ అంటావు, తప్ప రేవంత్ రెడ్డి సాబ్ అంటావు. నీకేమన్నా ఉంటుందా? మా వాళ్ళు ఇప్పుడే చెప్పారు, నువ్వు కాళ్ళు అందుకుంటావు, తొడలు కొడతావు, రెండు అయితే నాయన. గసొంటిది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు చేయరు. కాంగ్రెస్ పార్టీ కోసమే పనిచేస్తారు. నువ్వు నలుగురు కార్యకర్తలు చేసుకొని గిరగిర తిరుగుతున్నావు అంటున్నావు కదా, ఈ గిరగిర తిప్పుడు.
కుంటలు, అదేవిధంగా ప్రభుత్వ భూములను కబ్జా చేసినటువంటి మీరు మాట్లాడే హక్కు ఉందా అని మేము ప్రశ్నిస్తున్నాం. మా రాష్ట్రంలో, మా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మిగులు రాష్ట్రంగా ఉన్న రాష్ట్రాన్ని దివాలా తీసినా కానీ మా ముఖ్యమంత్రి గారు ఒకటొకటిగా సంక్షేమ పథకాలను, అదేవిధంగా అభివృద్ధిని సమపాలలో తీసుకొని పోయి ఈరోజు రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్నారు. ఒక విజన్తో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పనిచేస్తున్నారు. వీటన్నిటిని నిడిచిపెట్టి నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు ఓ జోకర్ మాటలు, బ్రోకర్ మాటలు మాట్లాడుతూ కబ్జాలకు గురైనటువంటి, కబ్జాలు చేసినటువంటి ఓ మల్లారెడ్డి గారు, నిన్ను అసలు ప్రజలు విశ్వసించేటువంటి పరిస్థితులు ఉన్నాయా? ఒకసారి మీరు బేరీజు వేసుకోవాలని కోరుతున్నాం. నేను ప్రజలు ఒక చిల్లర మాటల వ్యక్తిగానే పరిగణిస్తున్నారు తప్ప ఒక సీరియస్ ప్రజాప్రతినిధిగా పరిగణించే రోజులు లేవని తెలియజేస్తూ, మీరు గెలిచి 2 సంవత్సరాలైనా ప్రజలలో లేకుండా ఈరోజు ఖాళీ ఎలక్షన్లు ఉన్నాయని ఎలక్షన్ల సందర్భంగా ప్రజలను కార్యకర్తలను రెచ్చగొట్టాలనే ఉద్దేశంతో మీరు చేస్తున్నారే తప్ప మీరు చేయలేని మా పనులన్నీ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. మాకు ఈ ప్రజలలో పుట్టగతులు లేవు, మమ్మలను నిరుత్సాహ స్థితిలో మా కార్యకర్తలు ఉన్నారు అనేది మైమర్చిపోయి నువ్వు మాట్లాడుతున్నావు. జాగ్రత్తగా మాట్లాడడం నేర్చుకో, ఇకనైనా బుద్ధి తెచ్చుకో. మా యొక్క ప్రభుత్వం చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలను చూసి మీరు ఓర్వలేనటువంటి స్థితి నుండి ఒక మతి స్థిమితం లేకుండా మాట్లాడడం బంద్ చేసి మీరు సరైన మార్గంలో పయనించాలని మరి మా ముఖ్యమంత్రి గారిని కానీ, మా ప్రభుత్వాన్ని కానీ, అదేవిధంగా మా ఇన్ఛార్జ్ వర్యులను కానీ ఇలాంటి చిల్లర మాటలు మాట్లాడితే మాత్రం రాబోయే కాలంలో మీకు తగిన బుద్ధి చెప్తాం. ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్లో కానీ, ఎంపీటీసీ ఎలక్షన్లో కానీ మీకు ఖచ్చితంగా మీకు ప్రజలు బుద్ధి చెప్పే రోజులు దగ్గరలోనే ఉన్నాయని తెలియజేస్తూ మీ అందరికీ మరొకసారి మల్లారెడ్డి గారిని హెచ్చరిస్తూ ముగిస్తాం.